నమస్తే ఫ్రెండ్స్, APGovernment ఆటో డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి అందరికీ గుడ్ న్యూస్ చెప్పింది. అయితే మనందరికీ తెలుసు, ఆటో డ్రైవర్ సేవలో ఆ పథకం పేరుతో పదిహేను వేలు ఆటో డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి ఇస్తామని చెప్పింది. అయితే ఆ డేటు మారింది. ఒకటి, ఎవరికి వస్తాయో రావో ఆ లిస్టు కూడా వచ్చేసింది. అది మీరు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇంకా దాంట్లో ఏమైనా పెండింగ్లు ఉన్నాయనుకోండి, అవి ఎలా చెక్ చేసుకోవాలి, డబ్బులు ఎప్పుడు పడతాయి, ఇంతకీ ఎంతమందికి పడతాయి, ఎంతమందికి క్యాన్సిల్ అయినాయి, అన్నీ మీతో పంచుకుంటాను. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వచ్చేద్దాం. మనకి ఎప్పుడులాగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా అక్టోబర్ రెండో తారీఖున డబ్బులు పడతాయి అన్నారు. అయితే ఇది అక్టోబర్ రెండో తారీఖు కాదు, అక్టోబర్ నాలుగో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు అందరి అకౌంట్లలో డబ్బులు పడతాయని చంద్రబాబు నాయుడు గారే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. So date clear. మరి ఎంత పడతాయి? పదిహేను వేలు. ఎవరికి పడతాయి? సొంత ఆటో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, సొంత క్యాబ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి. ఓకే సార్, మరి మేము అప్లై చేసుకున్నాం, మాకు వచ్చిందే రాంది ఎలా తెలుస్తుంది? మీ మొబైల్లో చెక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మీకు తెలియదు కాబట్టి సచివాలయానికి వెళ్ళండి, సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి, మీ పేరు ఉందా లేదా, ఉంది. మరి పెండింగ్స్ ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి. పెండింగ్స్ ఉంటే మాత్రం అవి వెంటనే దానికి తగిన విధంగా ఆటిని కూడా చెక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కి ట్యాక్స్, తర్వాత ఫిట్నెస్, లేదా ఇంకొకటి ఏదన్నా ఇలా ఏ ఉంటాయి, బ్యాంక్ అకౌంట్ లింకు, ఇవన్నీ చెక్ చేసుకోండి. మనకి ఇంకా నాలుగైదు రోజులు ఉంది కాబట్టి ఇవన్నీ కూడా సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి, అక్కడనే వాటిని సరి చేసుకోండి. మీకు అక్టోబర్ నాలుగో తారీఖున డబ్బులు మీ ఖాతాలో పడతాయి. ఓకే, మంచి సూపర్ సార్, చాలా బాగుంది. అయితే కొంతమంది వాహనదారులు, I mean auto ఉన్న క్యాబ్ ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే, పాపం వాళ్ళ బాధలను కూడా యూట్యూబ్ ద్వారా మామూలు చెప్పాలనుకున్నాను అంతే. నేనే అడిగాను, బోండా ఉమా గారు కూడా టీడీపీ లీడర్, ఆయన కూడా అసెంబ్లీలో చెప్పారు. ముఖ్యంగా ఈ ఆటో డ్రైవర్లు ఏమన్నారో చూద్దాం. వాళ్ళు ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు ఇలా ఇచ్చి ఇలా తీసుకుంటున్నారు, అదేంటి అని అడిగా. లేదా ముందే పదిహేను వేలు పదిహేను వేలు ఖర్చు అయిపోతున్నాయి ఏంటని అడిగా. ఏముందంటే ఫిట్నెస్ అని, పొల్యూషన్ సర్టిఫికేట్ అని, లేకపోతే లైసెన్స్ అని, లేకపోతే ఇంకోటి ఇంకొకటి అని పదిహేను వేలు నుంచి ఇరవై వేలు మాకే ఖర్చు అవుతున్నాయి. అవన్నీ క్లియర్ చేస్తే కానీ చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు మేము మీకు వెయ్యము అంటున్నారు. సో మేము ఆల్రెడీ పది పదిహేను వేలు ఖర్చు పెట్టుకున్నాం దీనికోసం. అంటే సంవత్సరానికి పది పదిహేను వేలు మేము గవర్నమెంట్కి ఇచ్చేస్తే గవర్నమెంట్ పదిహేను వేలు మాకు ఇస్తుంది. ఇది న్యాయం. మా ఆటో వాళ్ళకి ఎలా చూసినా కష్టాలు తప్పవు. ఈఎంఐలే కట్టుకోలేము, స్కూల్ ఫీజులు కట్టుకోలేము, బుక్స్ కొనుక్కోలేము, తర్వాత పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది, అసలు ఇల్లు నడవట్లేదు, మాకు ఆ పదిహేను వేలు అవి ఎలా వస్తే అలా అయిపోతున్నాయి అంతే, మాకు ఉపయోగం లేదు. సరే అవన్నీ వస్తున్నాయి కాబట్టి ఓకే పర్వాలేదు. అందుకే ఇదే విషయాన్ని బోండా ఉమా గారు కూడా పార్లమెంట్ అసెంబ్లీలో మాట్లాడారు. ఏమనంటే, సార్ కొంచెం వీటిల్ని క్యాన్సిల్ చేయండి, పాపం ఆటో డ్రైవర్లు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇన్సూరెన్స్లని, ఆటో ఫిట్నెస్ అని, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని, ఇన్సూరెన్స్ అని, ఇవన్నీ పాపం చాలా ఉన్నాయి, వీటిని పర్సెంటేజ్ పర్సంటేజ్ అన్నా తగ్గిద్దామండి అని బోండా ఉమా గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు. సరే, ఇవన్నీ కూడా APGovernment దృష్టిలో పెట్టుకుని ఆటో డ్రైవర్లకి వీటిల్లో పర్సంటేజ్ కొంచెం తగ్గిస్తే అలాగే సంవత్సరానికి కనీసం గవర్నమెంట్ ఇచ్చిన పదిహేను వేల్లో ఒక పదివేలు పోయి ఐదు వేలన్నా మిగులుతాయి అనేది ఆటో డ్రైవర్లో మనవి. ఇది గవర్నమెంట్ గుర్తుపెట్టుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.